నాలుగేసి సందమామ, నాలుగు జాముల సందమామ. మూడేసి నాలుగేసి సందమామ.
న్యూస్. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ పట్టణంలోని CPM వాళ్ళు ఏర్పరచుకున్న కాలనీలో ఉన్నాం. ఇక్కడ వీళ్ళు కూడా చాలా చక్కగా బతుకమ్మలు చేసే సద్దుల బతుకమ్మ ఈ రోజు చాలా చక్కగా చూస్తున్నాం మనం వీడియోలో. ఆడపడుచులందరూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సద్దుల బతుకమ్మ గురించి అసలు ఉద్దేశం ఏమైంది, ఒక పెద్ద ఆవిడ ఉంది, వారి మాటలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే, నీ పేరు?
నా పేరు వెలమ సత్యమ్మ.
అమ్మా, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం బతుకమ్మ?
నేను ఇప్పుడు నాకు 75 సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి 5-6 సంవత్సరాల నుంచి కూడా బతుకమ్మ చేస్తూనే పోతూనే ఉన్న చిన్నపిల్లల కాడి నుంచి కూడా. మా అమ్మ చేసిన కాడి మేము ఎప్పటిదాకా ఇప్పటిదాకా మేము బతుకమ్మను పడేయలేదు, చేసుకుంటూనే వస్తున్నాం. అయితే మా తెలంగాణలోనే మన బతుకమ్మ చాలా గొప్పగా చేసుకుంటారు. తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే మనకు ఎంత ప్రేమ. అమ్మ మన ఆడపిల్ల మన ఇంటికి వస్తుంది, మహాలక్ష్మి మన ఇంటికి వస్తుంది. కాబట్టి ఆ అమ్మకు అన్ని విధాల అన్ని రకముల 101 రకముల పువ్వులు తెచ్చి పేర్చి ఆమెను ఆనందపరిచి పసుపు ముద్దలతోని గౌరమ్మని పెట్టి పసుపు కుంకుమ వేసి మనము ఈ బతుకమ్మను గారెలు, బూరెలు, నైవేద్యములు, పరమన్నము, పులిహోర, అన్ని రకముల పిండి వంటలు, కూరలు, 9 కూరలు చేసి పెట్టి ఆరగింపు చేస్తే ఆ అమ్మవారు చాలా సంతోషించి సకల భాగ్యములు మనకు కలిగిస్తుంది. శూద్రులు చేయంగా సుఖం చాలా కలుగును, కోమట్లు చేస్తే బేరాలు చాలా వచ్చును, బ్రాహ్మణులు చేయగా శాస్త్రాలు లబ్బును, రాజులు చేయగా రాజ్యాలు లబ్బును. కాబట్టి పడుచులందరూ చేయగా పసుపు కుంకుమలు నిలుచును, పసుపు కుంకుమ నిలుచును. అట్లా మన గొప్ప సాంప్రదాయం అది. గొప్ప గొప్ప సాంప్రదాయం మన ఆడపిల్లలు ఇంటికి పిలుచుకోవాలి. ఎంత పేదవాడైనా ఆడపిల్లలు చెల్లెళ్ళని తీసుకొచ్చుకొని, అక్కలను తీసుకొచ్చుకొని ఈ పండుగ జరిపించుకొని వాళ్ళకి చీరలు శారీలు పెట్టి మంచిగా సాగనంపితే ఆ అమ్మవారు చాలా సంతోషించి మనకు సకల సౌభాగ్యాలు కలిగిస్తుంది.
ఈ రోజు సద్దుల బతుకమ్మ ప్రత్యేకత ఏమైనా ఉందమ్మా?
ఇంకా ఈ రోజు సద్దుల బతుకమ్మ భోజనం చేయకుండా ఒక్క పొద్దులోనే బతుకమ్మని పేరవాలి. 10 లోపలనే పేరవాలి, వడ్డీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ అటు ఇటు అవకలు అవకలు 10 లోపలనే పేరవాలి. అన్ని రకాల పిండి వంటలు చేసుకోవాలి, నైవేద్యాలు అన్ని పెట్టి ఆరగింపు చేసినాక అప్పుడు భోజనం చేయాలి. అంతవరకు పెద్దలు పేర్చేవాళ్ళు చేయొద్దు, పిల్లలు తినవచ్చు, పెద్దవాళ్ళు చేయకూడదు భోజనం.
ఇప్పుడు బతుకమ్మ అంటే చాలా మంది పాటలు పాడకుండా ఓన్లీ డీజే పాటలు పెట్టేసి డాన్స్ చేస్తా ఉన్నారు. మరి దీని గురించి మీరు మీకు ఎన్ని పాటలు వస్తాయి, వీళ్ళని నేర్పించడానికి ఎలా ప్రయత్నం చేస్తున్నారు?
చేస్తున్నా వాళ్ళు ఇంటలేరు కదా మరి, వాళ్ళు ఇంటలేరు. పాటలు
పాటలు ఎలా నేర్పి
బతుకమ్మ పాటలు ఉయ్యాల కింద శివ శివ శరణు సోమ ఉయ్యాలో, శివ శరణు సోమ ఉయ్యాలో, హరి హరి శరణు ఉయ్యాలో, హరి శరణు సోమ ఉయ్యాలో, వెక్కనే గౌరమ్మ ఉయ్యాలో, వెలనంది మీద ఉయ్యాలో, కోసనే పూలన్నీ ఉయ్యాలో, కొమ్మలు విరియంగ ఉయ్యాలో, పోసిన పూలన్నీ ఉయ్యాలో ముందుగా తను పెట్టి ఉయ్యాలో.
చెప్పండి, మీ పేరు, బతుకమ్మ గురించి మీకేం తెలుసు?
నా పేరు నల్లమాస బేబీ. నేను సిపిఎం పార్టీలో పనిచేస్తున్నాను. ముందుగా ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులందరికీ సిపిఎం పార్టీ తరపు నుంచి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకా బతుకమ్మ అంటేనే పిండి వంటలు, ఆడపడుచులు రావడం, అన్నదమ్ములు అన్న చెల్లెళ్ళు, అన్న వాళ్ళ ఇంటికి చెల్లెళ్ళు వెళ్ళడం, బతుకమ్మ చేసుకోవడం చాలా సాంప్రదాయమైన విషయం ఇది. అంతే.
చెప్పండి, బతుకమ్మ పండుగ గురించి మీకు తెలుసు?
ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో ఇక్కడ మేము బతుకమ్మ జరుపుకుంటున్నాం. ఈ సిపిఎం పార్టీ తరపున అందరికీ ధన్యవాదాలు. అయితే ఇక్కడ చెట్టు గుట్టలు తిరిగి మరి పూలు కోసుకొచ్చి, అన్నదమ్ములు పూలు కోసుకొచ్చి వాళ్ళు మనకి అందిస్తే గాని మనం బతుకమ్మలు పేర్చుకొని మనం ఆడుకుంటూ పాడుకుంటూ మన బతుకమ్మని ఆటపాటలతో నెరవేర్చుకుంటాము. అలాగే పప్పు పలారం ఇట్లా మూడు తీర్ల పలారాలు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి గౌరమ్మని అర్పించుకొని ఆ తల్లిని మంచిగా మళ్ళా సంవత్సరం అంతా మంచిగా ఉండేలాగా దీవించమని జాగనంపుతాం.
ఓకే, ఇక్కడ సిపిఎం పార్టీ వాళ్ళు ఏర్పరిచిన కాలంలో మహిళలందరూ చాలా ఆడుతూ పాడుతూ చక్కగా పువ్వుల్ని పూజించే పండుగ, ప్రకృతిని దగ్గర ఉండే పండుగ అని చెప్పి వారెంతో ఆహ్లాదకరంగా గడపడం జరుగుతుంది. ఈ పండుగ అంటే ఓన్లీ పండుగ కాదు, అన్నదమ్ముల అక్క చెల్లెల మధ్య అనుబంధాన్ని కూడా ఎంతో గుర్తు చేసే పండుగ. ఎందుకంటే పువ్వులు కావాలంటే అన్నదమ్ములు చెట్లు వెంబటి పుట్ల వెంబటి వెంబటి తిరిగి పువ్వులు తీసుకొచ్చి చెల్లెలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంతో సంబరంగా ఈ పువ్వులని ఒకదాని మీద ఒకటి పేర్చి రంగురంగుల పువ్వులను పేర్చి చాలా చక్కని బతుకమ్మలు చేయడం జరుగుతుంది. మహిళలు కూడా చాలా చక్కగా ఈ పండుగను ఎంజాయ్ చేస్తున్నారు. Over to T9 News. నేను మీ బుకే చిట్టిబాబు. అరే బ్రదర్ బ్రదర్ బ్రదర్.
ఒకేసి రెండేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
మూడేసి నాలుగేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
మూడేసి నాలుగేసి చందమామ, నాలుగు జాములాయ చందమామ.
నాలుగేసి ఐదేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి నాలుగేసి చందమామ, ఐదు జాములాయ చందమామ.
ఐదు జాముల సందుకు సందమామ, శివుడు ఎల్లయ సందమామ.
ఐదవ జాములకు చందమామ, శివుడు చేయాలయ చందమామ. ఒక్క పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ.
ఒకేసి రెండేసి సందమామ రెండు జాములాయ సందమామ.
రెండేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
మూడేసి నాలుగేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
మూడేసి నాలుగేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి ఐదేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి నాలుగేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదు జాముల సందుకు సందమామ, శివుడు ఎల్లయ సందమామ.
ఐదవ జాములకు సందమామ, శివుడు చేయాలయ సందమామ.